మంది భక్తులు సుమారు ఒక 45 మంది దాకా ఈ బంగారు మందిరానికి విరాళాలు ఇచ్చారు. వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇంకా ఎవరైనా భక్తులు ఇద్దామనుకుంటే కనుక మీ గోత్రనామాలు నమోదు చేయించుకుని మినిమంగా 5116, ఆ పైన మీ శక్తి కొలది ఎంతైనా ఇవ్వవచ్చు. కాబట్టి ఇచ్చి మీరు కూడా స్వామివారికి ఆచ్ఛాదన అంటే మనం ఏదైనా కూడా చాలా ఖర్చులు పెడుతూ ఉంటాం. రోడ్డు మీద వెళుతూ ఉంటే హెల్మెట్ లేదనో, లేదా సీట్ బెల్ట్ పెట్టుకోలేదనో, లేదా ఓవర్ స్పీడ్ వెళ్తున్నారనో ఫైన్లు వేస్తూ ఉంటారు మనకి చాలా మంది. అలా వృధాగా ఖర్చు పెట్టకుండా భగవత్ కార్యానికి మనం ఎంత ఇచ్చినా కూడా అంతకి 10 రెట్లు మనకి స్వామి ఇస్తాడు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరందరూ కూడా ఇవ్వని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా మీ గోత్రనామాలు నమోదు చేయించుకుని వచ్చే ఆదివారం లోపు ధనాన్ని ఇచ్చినట్లయితే ఈ ధనమంతా కూడా పట్టుకెళ్ళి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ అడ్వాన్స్ 1 లక్ష రూపాయలు అడ్వాన్స్ ఇచ్చాం వాళ్ళకి. ఇంకా ఒక 60,000 దాకా తక్కువ పడింది. ఇప్పటికి 3 లక్షల బడ్జెట్ అనుకుంటే 2,40,000 రూపాయలు మీ అందరి సహాయం వల్ల వచ్చింది. ఇంకొక 60,000 రూపాయలు తక్కువ పడింది. ఎవరైనా ఇంకా సహాయం చేసే వాళ్ళు ఉంటే ఇచ్చి స్వామివారికి ఆచ్ఛాదన అంటే ఒక నీడ, మనం ఏదైనా దేవాలయం.